సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
Welcome to iDream, this is Pavan. VPCC Sevadal అధ్యక్షులు Middela Jithender గారు మనతో ఉన్నారు. సర్పంచ్ ఎన్నికల గురించి అసలు ఎలా జరుగుతుంది, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్న ధీమా ఎంతవరకు ఉంది, దాని మొత్తం మీద మాట్లాడడానికి మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాము పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి. Sir, hi sir.
నమస్తే.
Sir, how are you?
Fine అండి.
సార్, ప్రస్తుతం ఆ పరిస్థితులు చూస్తుంటే సర్పంచ్ ఎన్నికలు చాలా తీవ్రంగా వివాదాస్పదంగా, అంటే నామినేషన్ వేసిన దగ్గర నుంచి చాలా ఇన్సిడెంట్లు చూస్తున్నాం సార్ మనం బయట. సో ఏంటి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎలాంటి గెలుపు సాధిస్తుంది అనుకుంటున్నారు? వీటన్నిటికీ కారణాలు ఏంటి? ఒక రకంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీనే అనడం జరుగుతుంది వీటన్నిటికీ, ఈ గొడవలన్నిటికీ కారణం అని చెప్పేసి.
ఈ గ్రామ పంచాయతీ అనేది బాపు గారు మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి స్వరాజ్యం అనేది ఇది. గ్రామ పంచాయతీ అనేది బాగున్నప్పుడే దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. ఎందుకంటే గ్రామాలల్లో మరి పంటలు పండించుడు కానీ దేశ ఎకనామికల్గా ముందుకు పోవాలంటే మరి ఇది ఈ గ్రామాలు అనేది అభివృద్ధి చెందినప్పుడే, గ్రామానికి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మంచి వ్యక్తులు వచ్చినప్పుడే బాగుంటుంది అనేది నాడు గాంధీ మహాత్ములు కలలు కన్నటువంటి ఇది గ్రామ స్వరాజ్యం ఇది. కాబట్టి ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ విషయానికి వస్తే ఈరోజు బ్రహ్మాండంగా మరి ఈరోజు ప్రజలు ముందుకు వస్తున్నారు. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాల కింద నుంచి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు అనేక సంక్షేమ ఫలాలు అందించినాం. మరి అందులో 50 లక్షల రేషన్ కార్డులు ఇచ్చినాం, 3 కోట్ల 20 లక్షల మందికి రైస్ సన్న బియ్యం అందిస్తున్నాము, 200 యూనిట్లు విద్యుత్ అందిస్తున్నాము, గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ అందిస్తున్నాము. దాదాపుగా ఈ 2 సంవత్సరాలలో బస్సు ఫ్రీలో మహిళలంతా పెద్ద ఎత్తున రాష్ట్రమంతా తిరిగి పనులు చేసుకుంటున్నారు. దాంతోపాటు రాష్ట్ర జీడిపి, రాష్ట్ర సంపద సృష్టించగలుగుతున్నాం. ఎందుకంటే ఒక మహిళ బయటకు వెళ్తే ఒక దేవాలయాన్ని సందర్శించినా, ఒక ఇంటికి పోయినా కూడా అక్కడ ఏదైనా ఒకటి పర్చేజ్ చేసినప్పుడు ట్యాక్స్ రూపకంగా కూడా వస్తుంది. ఫ్రీ బస్ వల్ల అంటున్నారు కానీ ఫ్రీ బస్ వల్ల ఇంకా పెరిగింది బిజినెస్, సంపద సృష్టించగలుగుతున్నాం. ఇట్లా రాష్ట్రంలో అనేక పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, రైతుల రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ బ్రహ్మాండంగా ఈరోజు ఎడ్యుకేషన్ వీళ్ళ విషయంలో రేవంత్ రెడ్డి గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. మరి స్కూల్స్ విషయానికి వస్తే ఈరోజు ఒక కాన్స్టిట్యున్సీకి, ఒక నియోజకవర్గానికి 25 ఎకరాలలో ఒక స్కూల్ని నిర్మిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి విద్య విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది ఈరోజు. కాబట్టి విద్య, వైద్యము, ఉద్యోగాలు, ఈ మూడు వ్యవహారాలలో మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఈ విషయంలో. అదేవిధంగా ఈరోజు మీరు చూస్తున్నారు, మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో కనీవిని ఎరగని రీతిలో 25, 24 వేల పైచీలకు మెజార్టీతో గెలవగలిగినామంటే ఈరోజు ప్రజలు కాంగ్రెస్ వైపు అత్యధికంగా చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేటివి గ్రామాలలో గుర్తులు లేనటువంటి ఎలక్షన్స్. దీంట్లో ఈరోజు గ్రామ స్థాయి నుంచి దేశ ప్రధానుల వరకు కాగలిగినారంటే ఇది స్థానిక సంస్థలు నుంచి బయలుదేరి దేశ పివి నరసింహారావు అటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఈరోజు గ్రామం నుంచి వచ్చిన వారు. దీంట్లో యువకులు, యువతులు, యూత్ అంతా చక్కగా మరి దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం కూడా 10 లక్షల రూపాయలు ఒకటి పెట్టింది యునానిమస్గా సెలెక్ట్ అయితే. ఎందుకంటే గ్రామ పంచాయతీ అనేది మరి చాలా గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 12,000 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి ఈ 12,000 పైచిలుకు గ్రామ పంచాయతీలో పంచాయతీ లెవెల్ అనే ప్రజాప్రతినిధులు ఇప్పుడు ఉన్నటువంటి విషయంలో ఆరంచెల వ్యవస్థ ఉంది. వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు. ఈ ఆరంచెల వ్యవస్థలో సర్పంచి స్థానిక ఉన్నటువంటి వార్డు మెంబర్లు, సర్పంచుల పాత్ర అనేది చాలా ప్రముఖమైన పాత్ర. ఎందుకంటే ఈరోజు ఎంపీలు, ఎమ్మెల్యేలు శాసనాలు చేయడానికే ఉన్నారు చట్టసభలో. ప్రాంతీయానికి మరి లోకల్ బాడీ విషయానికి వస్తే లోకల్ ఏరియాలకు వచ్చే వరకే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలే పనిచేయాలి అభివృద్ధి చెందాలంటే. కాబట్టి వీరిపై గురుతర బాధ్యత ఉంది. ఈరోజు దాదాపుగా 400 ఉన్నట్టు ఫస్ట్ ఫేజ్లనే దాదాపుగా 400 యునానిమస్గా ఈరోజు సర్పంచులు కాగలిగారంటే ప్రజలలో ఒక ఉన్నటువంటి ఆ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో ప్రజలు ఈరోజు మమేకమై, ముఖ్యంగా మీ ఈరోజు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ప్రజాసేవ కోసము వేరే దేశాలలో ఉన్న వాళ్ళు కూడా గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పనిచేయాలని ఒక మంచి దృక్పథంతో కూడా వేరే దేశాల నుంచి, అమెరికా కానీ కెనడా కానీ వేరే దేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నామినేషన్లు వేస్తున్నారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి పోలీసు వాళ్ళు, ఎంప్లాయీస్ ఎంతోమంది వాళ్ళు వాలంటీర్ రిటైర్ చేసుకొని గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలి, గ్రామాలు సేవ చేయాలి అని మంచి సహృదయంతో వస్తున్నారు. ఈ విధంగా మరి చేసిన అభివృద్ధి పరంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా వార్డు మెంబర్లని, గ్రామ పంచాయతీ సర్పంచ్లను గెలుచుకోబోతున్నాము. ఈరోజు ఈ 2 సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయగలిగింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో. మంత్రులు కానీ, అదేవిధంగా అదేగా ఎమ్మెల్యేలు కానీ ఈరోజు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఆ పని దాన్ని చూసుకొని ఈరోజు అత్యధికంగా ప్రజలందరినీ కోరుతున్నాము. ఇప్పుడు గెలుస్తున్నారు, ఇంకా రాబోయే కాలంలో కూడా గెలుస్తారు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అంటే వస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు కావచ్చు, వ్యతిరేకత కావచ్చు, అంటే మిమ్మల్ని ఒక ఎగ్జాంపుల్ గా చూపించి వీళ్ళ వల్లనే ఇలా జరుగుతుందని చెప్పేసి ఈ వ్యతిరేకత గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు యునానిమస్ చేసుకోవడం అనేది గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ అవసరాల నిమిత్తం. కొందరు ఏంటంటే కొంత డబ్బున్న వాళ్ళు, సమాజ సేవ ఇష్టమున్న వాళ్ళు, కరప్షన్కు తావుండకుండా చేసే వ్యక్తులు కొంతమంది ముందుకు వస్తున్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు గ్రామాలలో ఉండేటివి ఏంది, రోడ్లు, డ్రైనేజు, గుళ్ళు, అదేవిధంగా విద్యాలయాలు. గ్రామ సచివాలయం అంటే అదొక విధానసభ టైప్ ఇది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో కొంత డబ్బులు ఉన్న వాళ్ళు కొంతమంది ప్రజాసేవ చేయాలి, అక్కడ ఏం దొరుకుతుంది ఏం ఉండదు అందులో, కాబట్టి ప్రజాసేవ చేయాలి అనే దృక్పథంతో మరి వాళ్ళు కొంత యునానిమస్ చేయడం విషయంలో వాళ్ళు ఉన్నటువంటి గ్రామాల ఉన్న ప్రజలంతా కలిసి నిర్ణయం చేసుకొని ఒక మంచి వ్యక్తిని, నేను రోడ్ వేస్తా, నేను నా సొంత నిధులతోటి నా సొంత డబ్బులతోటి స్కూల్ కట్టిస్తా, డ్రైనేజ్ వేయిస్తా, పిల్లలకు చదివిస్తా, ఈ రకంగా ప్రజల సంక్షేమం కోసం ఎవరైనా ముందుకు వస్తే మాత్రం తప్పకుండా యునానిమస్ చేసుకుంటారు. దాన్ని తప్పుపడితే ఎలా? కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఉన్నది, ప్రతిపక్షాలకు ఉన్నది ఏంది, గడిచినటువంటి 10 సంవత్సరాలలో ఈరోజు వాళ్ళు ఎక్కడైతే బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీని పట్టించుకున్న పాపాన పోలేదు. గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచులు వాళ్ళ సొంత నిధులు వెచ్చించి రోడ్లు, డ్రైనేజు, స్కూల్స్ వాళ్ళ సొంత నిధులు వెచ్చిస్తే బిల్లులు ఇవ్వకుండా ఎగ్గొట్టిపోయినటువంటి ఈ బీఆర్ఎస్ వాళ్ళు. బీజేపీ వాళ్ళకైతే అడుక్కునే వాళ్ళు మాట్లాడే అర్హతనే లేదండి. వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఈరోజు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ఏం చేస్తున్నారండి? బీసీ రిజర్వేషన్ అట్లా గాలి కొదిలేసేసిండ్రు. ఈరోజు మాకు ఒక సంకల్పంతో మా రాహుల్ గాంధీ గారు ఎంతమంది ఉన్నారో అంతమందికి అవకాశాలు ఉండాలన్నట్టుగా, ఏ కులం ఉంటే ఆ కులానికి అన్ని అవకాశాలు ఉండాలన్నట్టుగా ఈరోజు బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చినాం. దానికి ఈరోజు అడ్డుపడుతున్నారు అక్కడ కేంద్రంలో. కాబట్టి ఆ విధంగా చేస్తున్నారు వీళ్ళు. వీళ్లకు బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ చాలామంది సర్పంచులు గెలిచి కూడా వాళ్ళు పనులు చేయిస్తే ఈరోజు అప్పుల పాలైపోయి ఎంతో ఆత్మహత్య కూడా చేసుకున్నారు. ఆ 2 సంవత్సరాల కింద వాళ్ళు వదిలేస్తే బిల్లులు ఇప్పటికీ మా ప్రభుత్వం చెల్లిస్తుంది, మా రేవంత్ రెడ్డి గారు చెల్లిస్తున్నారు. వాళ్ళకు మాట్లాడే అర్హత ఎక్కడుంది? ప్రతిపక్షాలకు అర్హతనే లేదు వాళ్ళు మాట్లాడే.
సరే, మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు అయితే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జెండా ఎగరేయబోతుంది అంటారు జూబ్లీ హిల్స్ లాగా.
తప్పకుండా అత్యధిక మెజార్టీ, అత్యధిక స్థానాలు, దాదాపుగా 12,000 పైచీలకు సర్పంచులు ఉన్నారు కాబట్టి అత్యధికంగా వార్డు మెంబర్లు, అత్యధికంగా సర్పంచ్లు గెలుచుకోబోతున్నాము. ఆ విధంగానే వాళ్ళని కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటారు కాబట్టి సర్పంచుల గురుతర బాధ్యత ఉంటుంది. ఎందుకంటే గ్రామంలో జరిగే అభివృద్ధి చేసేయాల్సింది సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానికంగా. మళ్ళీ పట్టణ ప్రాంతాలకు వస్తే కౌన్సిలర్లు, మేయర్లు, మరి మున్సిపల్ కమిషన్, మున్సిపల్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకే భాగస్వామ్యం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున మంచి వ్యక్తుల్ని నేను ఈ సభ, ఈ ఛానల్ iDream సందర్భం, ఆ iDream channel సందర్భంగా మీ అందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మంచి పని చేసేటోళ్ళని, సహోదరుల్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.